ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆహ్వానించి అందరినీ ఇందులో పార్టిసిపేట్ అయ్యేలాగా, భాగస్వాములు అయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన విజయమోహన్ రెడ్డి అన్న గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఒక స్లోగన్ రాస్తున్నారు, మన గౌరవం మన గర్వం మన ధైర్యం అని చెప్పాను. ఇక్కడ ఉన్నదంతా విద్యార్థినులు చాలా మంది ఉన్నారు, యూత్. మీకందరికీ ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏమంటే, ఎక్కడా మన గౌరవానికి తగ్గకుండా మనము ప్రవర్తించాలా. మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర నుంచి తీసుకున్న స్ఫూర్తి, మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితము చనిపోయిన అతన్ని ఈ రోజు కూడా మనము గుర్తుపెట్టుకొని ఈరోజు ఆయన వర్ధంతిని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము అంటే ఆయన మన చరిత్రలో ఎంత ఘనంగా నిలిచిపోయాడనేది మనమందరం గుర్తు చేసుకోవాలి. ఈరోజు పెద్దలందరికీ ఒక రకంగా ఆయన తెలుసు, ఆయన స్ఫూర్తితో చేసినాము. ఈరోజు చిన్నారులకు, యువతకు ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలియ తెలుసుకోవాల్సిన విషయము, ఎక్కడే కానీ మనము చెడుకు వ్యతిరేకంగా ఎంత ధైర్యంగా అయినా సరే పోరాడాలి పోరాడాల్సి వస్తుంది, పోరాడాలి. అది మన ధైర్యంగా, మన గర్వంగా మీరందరూ కూడా భావించాలి అని చెప్పని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఏ రోజైతే మనము ఎక్కడ మన గౌరవానికి భంగం వాటిల్లకుండా ధైర్యంగా మనం పోరాడతామో అప్పుడు మనం విజయం సాధిస్తాము. ఈరోజు మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రిందటనే అప్పట్లో సాయుధ పోరాటం చేసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసి తన ప్రాణాలను అర్పించినాడు. మరి ఆ రోజుల్లో ఆయన తలను కోట గుమ్మానికి వేలాడగట్టినారంట ముప్పై సంవత్సరాల పాటు. ఎందుకంటే చూసే వాళ్ళందరూ కూడా భయంతో ఆయన్ను చూసి అయ్యో మనం ఎదిరిస్తే మనకు కూడా మన ప్రాణాలు కూడా ఇట్లే అవుతాయి కదా అన్న భయంతో జీవించాలని చెప్పని. కానీ ఈరోజు ఈ రోజు కూడా ఆయన్ను మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ధైర్యంగా ఉండగలుగుతున్నామంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువనే మన కారణము. కాబట్టి ఇది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్రను యూత్లో, ముఖ్యంగా యువకుల్లో, పిల్లల్లో, చిన్నారుల్లో ఆయన జీవిత చరిత్రను గురించి తెలుసుకొని మీరు కూడా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది కదా, మనకు అవసరం లేదని చెప్పి అనుకోవద్దు. ఈరోజు కూడా ఎన్నో అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి కూడా మీరు తెగించి పోరాటం చేసినప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. ఆ స్ఫూర్తితో యువత అంతా ముందుకు పోవాలని చెప్పని నేను అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఇట్లాగే మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే కేవలం రాయలసీమ నాయకుడు, మన రేనాటి బిడ్డగానే చాలా మందికి తెలుసు. అట్లా కాకుండా ఇప్పుడు పద్మ చెప్పినారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంగా ఒక దీనిగా తీసుకొని పోయి ఈ రేనాటి బిడ్డ చరిత్రను ప్రతి ఒక్కరికి తెలుసుకునేలాగా చేసి ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తి పొందేలాగా చేయాలని చెప్పని కూడా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి చక్కని అవకాశాన్ని ఇచ్చి ఇంతమందిని ఒక చేట చేర్చి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మనం అందరము అనుకునేలాగా, కీర్తించేలాగా చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.